Welcome to Voice 5. మనం ప్రస్తుతానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రస్తుతానికి నెల్లూరు జిల్లాలో హాట్ టాపిక్గా ఉంది. ఒకవైపు వరుసగా 2 సార్లు గెలిచి మూడోసారి పోటీ చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా వైసీపీ నుంచి 25 సంవత్సరాల పాటు అధికార పక్షంలో ఉంటున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి, వీరిద్దరికీ హోరాహోరీగా పోటీ జరుగుతూ ఉంది. దీంతో వారి కుటుంబ సభ్యులు కూడా ప్రచారంలో దిగి ముందుకు నడుస్తున్న పరిస్థితి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో. ఈ నేపథ్యంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కుమార్తె మనకి అందుబాటులో ఉన్నారు. మేడం చెప్పండి, మీ ఫాదర్కి ఎలా ఉంది, గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, ప్రచారంలో మీకు ఎటువంటి స్పందన కనిపిస్తుంది ప్రజల నుంచి?
నమస్తే అమ్మా. స్పందన అద్భుతంగా ఉందండి. గత 40 రోజులుగా నేను నాన్నగారి తరఫున ప్రచారం చేస్తున్నాను. ఉన్న డివిజన్లు 26 డివిజన్లు తిరిగాను. ఏ డివిజన్లోకి వెళ్ళినా ఆయనకు ప్రేమాభిమానాలే చూపిస్తున్నారు. గెలవడం కాదు, ఆయన మంచి మెజారిటీతో గెలుస్తారు. పాతికేళ్లుగా రాజకీయ జీవితంలో ఆయన పాతికేళ్ల రాజకీయ జీవితంలో ఏ పార్టీలో ఉన్నా, ఏ నియోజకవర్గంలో గెలిచినా, ఎమ్మెల్యేగా కానీ, ఎంపీగా కానీ, మంత్రిగా చేసినా కూడా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. కాబట్టి తప్పకుండా గత సంవత్సరం రోజుల్లో కూడా రూరల్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశాడు. 150 కోట్లకు పైగా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశాడు. తప్పకుండా ఏ గడపకి వెళ్ళినా అమ్మ మేము ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఓటేస్తాం. రోడ్లు కానీ డ్రైన్లు కానీ అన్నీ బాగు చేశారు. ఇంకా కొన్ని మిగులున్నాయి కొన్ని నియోజకవర్గాల్లో, అవి గమనించుకొని రాసుకున్నాం, నోట్ చేసుకున్నాం మేము. కానీ ఆయన చేసిన అభివృద్ధికి తప్పకుండా ఆయనకి ప్రజలు ప్రేమ చూపిస్తారు, ఓటు వేస్తారు, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తారని నా నమ్మకం అండి.
అంటే యాక్చువల్గా మీరు రాజకీయాల రంగంలో లేనప్పటికీ ఇప్పుడు మీ ఫాదర్ కోసం ప్రచార రంగంలోకి వచ్చారు.
అవునండి.
ఎలా ఉంది వైసీపీకి మీరు పథకాలు అంటూ ఉన్నారు, ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది?
స్పందన చాలా బాగుందండి. జగనన్న పథకాలు ప్రతి గుండెలో, ప్రతి ఇంటిలో జగనన్న ఉన్నారు. అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి చేసిన అభివృద్ధి కూడా ఎక్కడైనా ఏ ఇంటికి పోయినా అమ్మ మీ నాన్న వేసిన రోడ్డు అమ్మా అని చెప్తున్నారు. నాకు ఎంతో గర్వంగా ఉంది ఆ రోడ్ల మీద తిరుగుతుంటే. తప్పకుండా అభివృద్ధి బాగుంది, జగనన్న పథకాలు అందరికీ అందుతున్నాయి. కాబట్టి తప్పకుండా వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని నా గట్టి నమ్మకం.
అంటే మెయిన్ కాంట్రవర్సీ క్వశ్చన్ అనుకోకపోతే మన ప్రతిపక్షం నుంచి కావచ్చు, అంటే మీకు వైరిపక్షం ఏదైతే టీడీపీ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వాళ్ళ వర్గం కావచ్చు, లేకపోతే ప్రచారం కావచ్చు, ఫాదర్ పార్టీ మారుతారు లాస్ట్ దాకా అంటా ఉన్నారు, గతం కూడా పార్టీ మారారు అని చెప్పి ఒక విమర్శ అయితే నడుస్తూ ఉంది.
తప్పకుండా అండి.
దీని మీద మీరు దీని మీద ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజల మనిషి అండి. ఆయన పార్టీ మారాలని అనుకున్నా, మారదలుచుకున్నా అది ప్రజల కోసం, ప్రజాసేవ కోసమే చేస్తారు తప్ప ఇంకేదో ఉద్దేశంతో కానీ. ఆయన పాతికేళ్ల రాజకీయ జీవితంలో మీరు చూడండి, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ అధికారంకి వచ్చింది. ఆయన మీద ఒక్క అవినీతి మచ్చలేదు, రౌడీయిజము ఏమీ లేదు. బాగా చాలా సౌమ్యుడు నాన్నగారు. సో నేను అనుకునేది ఏదన్నా ఉంటే ప్రజల కోసమే తప్ప ఆయన సొంత స్వలాభాలకి మాత్రం కాదు.
అంటే 25 ఏళ్ల నుంచి ఆయన అధికార పక్షంలోనే ఉంటూ వస్తున్నారు మేడం. అంటే వాళ్ళ ఫ్యామిలీ రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా గెలవబోతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎంత మెజార్టీ గెలుస్తారు మీ నమ్మకం?
ఎంత మెజారిటీ అని నేను చెప్పలేనమ్మా. ఈ స్పందన చూస్తుంటే, ప్రజలలో మాట వింటుంటే తప్పకుండా మంచి మెజారిటీతో నాన్నగారు గెలుస్తారు. ఏ డివిజన్లోకి వెళ్ళినా నాకు పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి తప్ప ఎక్కడా ఏది అనిపించలేదు.
All the best madam.
Thank you so much అండి.
ప్రచార రంగంలో ముందుకు సాగండి.
<laughs> Thank you అండి.
అది మేడం బిందు మేడం చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు బంపర్ మెజార్టీతో గెలవబోతానని చెప్తా ఉన్నారు. తన ఫాదర్ ఎవరైతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారో ఆయన ప్రజల మనిషి, ప్రజల శ్రేయస్సు కోసం పార్టీ మారారు.
నంబర్లు చెప్పకూడదు మనం. అది
అనవసరంగా ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో లేకపోతే వైరిపక్షాలు ఉన్నాయో కేవలం ఆయన మీద బురద జల్లే ప్రయత్నంలోనే అతని పార్టీ మారతారని చెప్పి కూడా విమర్శాస్త్రాలు సంధించడం జరిగింది.
నమస్తే మా, బాగున్నారా? ఆదాల ప్రభాకర్ అమ్మాయిని ఎమ్మెల్యే ఎంపీ.
ఆయన ఎటువంటి పరిస్థితుల్లో ప్రజల మనిషి, ప్రజల కోసం పాటుపడతారని చెప్పి బిందు చెప్పడం జరిగింది. Over to studio.
బాగున్నారు తల్లి.